Mancherial జిల్లా చెన్నూరు ప్రజాజ్యోతి విలేకరి వెంకటరాజంపై సోమవారం రాత్రి దాడి చేసిన దుండగులను మరియు సహకరించిన వారిని చట్ట ప్రకారం శిక్షించాలని ఆయా పత్రికా విలేకరులు, ఆయా పార్టీల నాయకులు నల్ల బ్యాచీలతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘీభావంగా బీజేపీ నాయకులు వెంకన్న, బీఆర్ఎస్ నాయకులు కృష్ణ, ఐఎఫ్టీ నాయకులు, సిపిఎం పార్టీ నాయకులు ర్యాలీ నిర్వహించి దుండగులను సీసీ కెమెరాల ద్వారా గుర్తించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని, విలేకరుల వృత్తిలో భాగంగా సమాజంలోని సమస్యలను ఎత్తిచూపే ప్రయత్నంలో పత్రికా స్వేచ్ఛను హరించే దిశగా ప్రజాస్వామ్యంలో దాడులు చేయటం సరికాదని ప్రభుత్వ మరియు స్థానిక శాసనసభ్యులు చొరవ చూపి నిందితులు ఎంతటి వారైనా చట్టపరమైన చర్యలకు ఆదేశించాలని, ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విలేకరులు, ఆయా పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాజ్యోతి విలేకరైనటువంటి వెంకటరాజుపై మా దాడి చేసి ఇష్టం వచ్చినట్టు మరి భౌతిక దాడికి పాల్గొని రక్తపాతం జరిగే విధంగా మరి వెంకటరాజు మీద దాడి చేసినటువంటి దుండగులని మరి వాళ్ళ అరెస్టు చేయాలి, వారికి కఠినమైన శిక్ష వేసి వారిని వెంకటరాజం తరఫున వారికి న్యాయం చేయాలని చెప్పేసి అని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా దీన్ని పూర్తిగా పూర్తిగా ఖండిస్తుంది ఖండిస్తూ ఉన్నది. ఎందుకంటే వాస్తవాలను వెలువదీయాలని చెప్పేసి అని అక్కడ జరిగిన అక్రమాలు ఏమున్నాయి, దానికి ఎవరున్నారు, దాని వెనుక ఎవరున్నారు, ముందట ఎవరున్నారు, అసలు అక్కడ ఏం జరిగింది అనే విషయాన్ని ప్రజలకు చేరవేసే విషయం లోపల ఇవాళ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఈ యొక్క జర్నలిజాన్ని మరి రాసినటువంటి వార్తల్ని కుట్రతోటి మరి వెంకటరాజు మీద కక్ష కట్టి గుండగాళ్ళకు డబ్బులు ఇచ్చి పెట్టి మరి వాళ్ళతో భౌతిక దాడులు చేపించినటువంటి మరి ఎవరున్నారు ఇంకా ఎంతవారున్నా కానీ మరి వారు శిక్ష పడే విధంగా మరి వారు చేయాలని చెప్పేసి అని అదేవిధంగా చెన్నూరు పోలీస్ శాఖ వారికి కూడా మేము మరి గడిచిన మూడు రోజులు అవుతుంది ఇప్పటి వరకు దీని మీద పూర్తిగా మరి సీసీ ఫుటేజ్ కానీ ఇతరత్ర ఆధారాలతో మీకున్నటువంటి సాంకేతిక పరికరాలతోటి మరి వాళ్ళ అటువంటి వెంకటరాజు మీద దాడి చేసిన వారిని వెంబడే అరెస్ట్ చేసి న్యాయం చేయాలని చెప్పేసి అని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రజాజ్యోతి విలేక్ ప్రజాజ్యోతి విలేకరు వెంకటరాజంపై జరిగిన దాడిని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మూడు రోజుల క్రితం దాడి జరిగింది. అయితే వాస్తవాలను ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టు రాస్తే ఇలాంటి దాడులు జరిగినాయి. కాబట్టి దీని వెనకాల ఎంత పెద్ద బడాబాబులున్నా ఎవ్వరున్నా పూర్తి విచారణ జరిపి మన ప్రజాస్వామ్యం మీద నమ్మకం వస్తట్టు పోలీసు యంత్రాంగం దీన్ని చొరవ తీసుకొని ఆ దుండగులను పట్టుకొని శిక్షించాలి. ప్రజాస్వామ్యం పైన ప్రజలను ఇంకా నమ్మకం ఉన్నది కాబట్టి మీరు కూడా దాంట్లో బాగా చొరవ తీసుకొని దుండగులను శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇలాంటి దాడులు జరగకుండా విలేకరులకు ప్రత్యేక చట్టం తీసుకురావాలి. రాబోయే రోజులలో ఇలాంటి దాడులు జరిగితే దానికి శిక్షలు ఉండాలి అని చెప్పి మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం.
రాజంపై జరిగినటువంటి దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఏదైతే అన్యాయాలను వెలుగు తీసుకేటువంటి సందర్భం లోపల అనేకమైనటువంటి వార్తలు రాసేటువంటి సమాజం లోపల ఈ యొక్క పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏదైతే ఉన్నారో ప్రోత్సహిస్తా ఉన్నారో దీనికి ఇది తీవ్రంగా సిగ్గుపడాల్సినటువంటి విషయంగా నేను భావిస్తా ఉన్నా. ఇప్పటికైనా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానివ్వండి, ఏదైతే మొన్న రాత్రి జరిగినటువంటి సంఘటన ఉన్నదో దాన్ని నిష్పాక్షికంగా విచారణ జరిపించి బాధ్యులందరి మీద కఠినమైనటువంటి చట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. కేవలం పత్రికల ద్వారా మేము దాడి చేయలేదు, మేము చేయలేదు, మేము కొట్టింది మేం కాదు, అసత్య ప్రచారాలు చేస్తారని ఖండనలు ఇచ్చుడు, పేపర్ ప్రకటనలు ఇచ్చుడు కాదు. మీకు చిత్తశుద్ధి ఉంటే సిఐడి తోటి విచారణ జరిపించి రాత్రి జరిగినటువంటి సంఘటన ఏం జరిగింది, అక్కడ ఉన్నటువంటి పోలీస్ అక్కడ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ఎక్కడ ఉన్నది, ఎవరు కొట్టిండ్రు, ఎవరు దాడి చేసిండ్రు, ఎటు పారిపోయిండ్రు, వాళ్ళందరికీ ఎవరు షెల్టర్ ఇచ్చిండ్రు అనేటువంటి పూర్తి అంశాల మీద ఈ ప్రభుత్వం విచారణ జరిపించాలి. పోలీసులు కూడా నిష్పాక్షికంగా విచారణ జరిపించి బాధ్యులందరి వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.
మొన్న చెన్నూరు మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ ఆఫీసులో ఒక్కడే ఉన్నాడు. ఆ టైంలో ప్రజాజ్యోతి వెంకటరాజు అనే విలేకరి ఒక్కడే ఉన్నాడు. ఆ టైంలో ఆ ఒక్కడిని చూసి ఇద్దరు వ్యక్తులు మాస్కులు ధరించి వెళ్ళి ఆయనని తీవ్రంగా కొట్టి గాయపరచడం జరిగింది. ఆయన ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్ మంచిర్యాలలో పల్లవి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. దానికి అయ్యే ఖర్చు అంతా కూడా ప్రభుత్వమే భరించాలి. ఇంకోటి, విలేకరులపై, జర్నలిస్టులపై జరిగే దాడులు, ఎవరైతే దాడులు చేస్తారో ఆ దాడులు చేసిన వ్యక్తులను అరెస్టు చేసి ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టాలని చెప్పేసి సుప్రీంకోర్టు జీవో తీసుకొచ్చింది. ఆ జీవోని ఎగ్జాక్ట్లీగా ఈ చెన్నూరులో జరిగినటువంటి దాడి ఏదైతుందో ఆ దాడి చేసిన వారిపై ఆ జీవోని ఎగ్జాక్ట్లీ అమలు చేయాలని చెప్పేసి ఐఎఫ్టీ నుంచి, చెన్నూరు డివిజన్ కమిటీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు నిజం రాసినటువంటి ఒక విలేకరికి ఇవాళ భారతదేశం ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకుంటున్నాం మనం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇవాళ ఒక ప్రజల తరపున, ప్రజల పక్షాన ఒక పెన్ను బట్టి రాసినందుకు ఆయనని ఇవాళ తీవ్రంగా కొట్టి గాయపరచడం జరిగింది. ప్రజాస్వామ్య దేశాన్ని ప్రజ ప్రజలు కాపాడుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యంలో ప్రజలందరికీ కూడా, భారత పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ వాక్ స్వతంత్రం ఉంది, మాట్లాడే హక్కు ఉంది, సంఘం పెట్టుకునే హక్కు ఉంది, చర్చించే హక్కు ఉంది, అసమ్మతి తెలిపే హక్కు ఉంది. ఈ హక్కుని కాదనటానికి మీరెవరు? ఆఫ్టర్ మీరు గడ్డి పూసలతో సమానం. ఇవాళ మీరు భౌతిక దాడులు చేస్తున్నారు, అంతేగాని మీకు గుండెల్లో దడ పుడుతుంది, భయం అవుతుంది. భయం అయింది కాబట్టి ఈరోజు మీరు భౌతిక దాడులకు దిగుతున్నారు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రెస్ క్లబ్ ఉంది, ప్రెస్ క్లబ్లో యూనియన్ ఉంది, ఆ యూనియన్ దగ్గరికి వచ్చేసి మీరు మాట్లాడాలి, డిస్కషన్ చేయాలి, చర్చించాలి. మీరు రాసే దాంట్లో.